హలో అండి, welcome back to wow women. ఎట్లున్నారు అందరు, బాగున్నారా? ఈరోజైతే నేను tadiya gouri vratamu చేసుకున్నానండి. ఇంకా ప్రొద్దున లేచి అన్ని పనులు కంప్లీట్ చేసుకొని పూజకైతే రెడీ చేసుకున్నాను. అసలు ఇక్కడ చూడండి, కుడుములు చేశాను ప్రసాదానికి, తర్వాత పులిహోర, ఇంకా పాయసం పరమాన్నం చేసిన బెల్లం వేసి. అమ్మవారికి ఇష్టమైన అయితే బెల్లం పరమాన్నం, కుడుములు, ఇంకా పులిహోర అంటే ఇంకా విఘ్నేశ్వర స్వామికి ప్రత్యేకంగా అనమాట, ప్రతిసారి చేస్తూనే ఉంటా. ఇక్కడ చూడండి, తులసమ్మ తల్లికి ముగ్గు వేసిన బాగుంది కదా, శంకు చక్రనామాలు. కర్రీగానైతే ఈరోజు నేను ఆలు టమాటా చేసిన, సింపుల్గా ఈజీగా అయిపోతుందని. ఇంకా ఈ తదియ గౌరీ నోముకు ముందైతే ఇంకా ముందు రోజైతే మనం ఉత్తరేణి ఆకులు కావాలి, ఉత్తరేణి ఆకులు తీసుకొచ్చుకుందామని చూసాను నేను. మా ఇంటి చుట్టుపక్కల ఒక చెట్టు దొరికింది, మళ్ళీ వెళ్ళి చూసేసరికి ఇంకెవరికో నోములు ఉన్న వాళ్ళు తీసుకెళ్లారనమాట. అబ్బా ఎలా అసలు దొరుకుతాయి కానీ మనం చాలా టైం పడుతుంది కదా వెతకాలంటే. ఖచ్చితంగా ఉంటాయి ఏ ఊర్లోనైనా ఉత్తరేణి ఆకులు. అనుకోకుండా మా వారు అదే రోజు ఊరెళ్ళారు ముందు రోజు, ఇంకా వీరు ఊరు నుండి తెచ్చారనమాట. ఇక్కడ పసుపు గౌరమ్మను ఇంకా తల్లికి అన్నీ డొప్పలలో నైవ నైవేద్యం పెట్టి అన్నీ సమకూర్చుకొని ఇంకా గౌరమ్మ పెట్టుకున్నాను. తర్వాత అష్టోత్తరం చదువుకొని ఇంకా పూజ చేసుకున్నాను. ఈ పూజకి ఏంటంటే ముందు పదహారు ఉత్తరేణి ఆకులతోటి మనం కంకణం చేసుకోవాలి. గౌరీదేవి కూడా పదహారు పదహారు దారాలు అన్నమాట. తెల్ల దారం ఉంటుంది కదా, తెల్ల దారంతో పదహారు వరుసలు చేసి పదహారు ముళ్ళు వేసి పదహారు ఆకులు పెట్టి చేసుకోవాలన్నమాట ఈ కంకణాలు. ఇవి గౌరమ్మకి, తర్వాత నోము చేసుకున్న వాళ్ళకి, ఇంకొక ముత్తైదువుకి, ఇంకా మిగతా మనం అది ఎనిమిది ముళ్ళు వేసి ఒకటి, ఐదు ముళ్ళు వేసి ఒకటి అలా చేసుకోవచ్చు. ఇంకా రెండు రెండు ఆకులు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మనకి ఇంటికి వచ్చే ముత్తైదులకి కట్టాలన్నమాట వాయనం ఇచ్చి. ఇంకా ఇది ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుందండి. ఇంకా ప్రొద్దున లేవంగానే ఈ ఉత్తరేణి కొమ్మలతోటి పదహారు కొమ్మలతోటి మనం మొహం కడుక్కోవాలన్నమాట. ఇంకా స్నానం చేసేటప్పుడు కొంచెం తలకి ఆయిల్ రాసుకొని ఈ స్నానం చేసేటప్పుడు పదహారు ఆకులు కూడా నీళ్ళలో వేసి స్నానం చేయాలన్నమాట. ఇంకా పదహారు గంధం బొట్లు, పదహారు ముగ్గు, పదహారు ఇది వస్త్రం అన్నమాట. ఇట్లా చేసుకోవాలన్నమాట. ఇది చూస్తే సింపుల్గానే అనిపిస్తుంది కానీ చాలా టైం పడుతుంది. కానీ ఇంకా ఆ అమ్మవారి దయతోటి మనకి ఈ ఓపిక వస్తుంది, కొంచెం టైం అయితే బాగా తీసుకుంటుంది. ఇక్కడ చూసారా, నేను ఇక్కడ ఇదేంటంటే ఇది కూడా సిక్స్టీన్ టైమ్స్ ఇలా ఇలా మనం కొంగుతో ఆరగించాలన్నమాట. ఫైవ్ ఫైవ్ తీసుకొని ఫైవ్ డొప్పలకి, తర్వాత ఇంకా గౌరమ్మకి కలిపి అవి సిక్స్టీన్ టైమ్స్ అనాలన్నమాట. ఇది ఒక ఇంకా ఇంకా కైవత్తులు వెలిగించాలి రెండు. అదే ఉత్తరేణి కొమ్మలతో శివలింగం టైప్ ఉంటుంది అనమాట, దాన్ని కట్ చేసి అలా కైవత్తి వెలిగించడం ఉంటుంది. చూడండి ఇక్కడ శివలింగం లాగా ఉంది కదండి. అక్కడ అలా మనకి ఆకులు తీసిన తర్వాత ఈ షేప్ వస్తుంది అన్నమాట. ఇంకా నాతో పాటు మ్యారేజ్ అయిన మా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఈ నోము ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుందని వాళ్ళు పట్టించలేదు. మా అమ్మ మాత్రం నాకు అమ్మకు కూడా ఉండే అత్తగారికి ఉందని పట్టించారు. ఇంకా అమ్మ వాళ్ళ ఏజ్ వాళ్ళైతే కొందరు ఓపిక లేక మధ్యలోనే ఇంకా ఆపేసిండ్రు. చూద్దాం మనం కూడా మన ఓపిక ఉన్నంతసేపు చేసి ఏదో కొంచెం ఇట్లా పదహారు కుడుములు పదహారు కంకణం అయితే కట్టుకుంటాం కదా, ఇంకెక్కువ అమ్మవారికి డెకరేషన్ చేయలేకపోయినా. ఇక్కడ ఇంకా మెయిన్ ఏంటంటే కొమ్మలు, పూల కొమ్మలు, పండ్ల కొమ్మలు ఎన్నైనా పెట్టుకోవచ్చు.
హరితాలిక వ్రతము తదియ గౌరి నోము జరుపుకున్నానండి.
అమ్మవారికి ఇరవై ఒకటి వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మనకు అందుబాటులో ఉన్నాయన్నీ.
అందరికీ tadiya gouri nomu శుభాకాంక్షలు. ఏంటంటే వినాయక చవితికి ముందు వస్తుందన్నమాట తదియ. ఈ నోము ఏంటంటే శివ పార్వతులు, ఇంకా విఘ్నేశ్వర స్వామి, ఇంకా కుమారస్వామి, మొత్తం ఫ్యామిలీ అన్నమాట. సకుటుంబ సమేతంగా ఈ నోము నోచుకుంటారు. చూడండి, మన విఘ్నేశ్వరునికి ఇష్టమైన పులిహోర, కుడుములు, పరమాన్నం ఇవన్నీ మేము ముందుగానే సమర్పిస్తాం అన్నమాట. అందరూ వినాయక చవితి రోజు సమర్పిస్తే అంతకన్నా ముందు రోజు వస్తుంది అనమాట తదియ. ఈరోజు మేము ఇలా పూజ చేసుకుంటాము. ఇది చాలామందికి ఉంటుంది, కొన్ని సాంప్రదాయం ఉంటేనే చేసుకుంటారనమాట ఈ పూజ. కొంచెం టైం పడుతుంది. ఇంకా భగవంతుడు ఎప్పటిదాకా ఓపికగా చేయించుకుంటారో అప్పటి వరకు మనం శ్రద్ధగా అయితే చేయాలి.
ఇంకా నోము కంప్లీట్ అయిన తర్వాత పచ్చి కుడుములు కొంచెం పాలతోటి ఈ బియ్యం పిండిలో పాలతోటి కలిపి అవి పచ్చి కుడుములు పదహారు కుడుములతోటి మన ఉపవాసం వదిలేయాల్సి ఉంటుంది. తర్వాత ముందుగా ఎవరికి ఇచ్చుకోవాలి వాయనం అంటే తులసి మాతకి. తులసి మాతకి ముందుగా వాయనం ఇచ్చుకున్నాను. ఇక్కడ డొప్ప ఫస్ట్ తులసి మాతకి డొప్ప ఇచ్చుకొని కంకణం కట్టుకున్నా కట్టాను అమ్మవారికి.
తర్వాత ఇంకా మనం మన ముత్తైదులకు వచ్చిన వాళ్ళకు కూడా ఇలాగే ఈ నిండు చెంబుతో ఇలా కుడుములు ప్రసాదం పెట్టిన ప్ర వచ్చిన లక్ష్మీదేవులకి, ఇంకా మనకు లక్ష్మీదేవులు ఆ రోజు వచ్చిన వాళ్ళందరి అందరూ. ఇంకా తర్వాత మా వారికి ఇంకా ఆశీ ఆశీర్వచనం తీసుకున్న మా వారి దగ్గర మా వారే తీశారు చిన్న చిన్న క్లిప్స్. ఈసారి పిల్లలు లేరు కదా, బాగానే తీశారు. ఈసారి అయితే చ కొంచెం అలసిపోయినా నేను, ఎందుకంటే అది నా పొరపాటే. నేను మార్నింగ్ అసలు ఏమి కనీసం కొన్ని పాలు అలా తాగితే నాకు కొంచెం ఎనర్జీ ఉండేది. ఇంకా కంప్లీట్ అయిన తర్వాత చాలా హ్యాపీగా కూడా అనిపించింది, కానీ కొంచెం నీరసం అయితే అనిపించింది. ఇంకా అందరి నేను.